Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు ఏ పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు ఎవ్వరిని కూడా ఆయన దూషించలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తానే ఆయన అప్పగించుకున్నారంట. ఆ తర్వాత ఆయన గురించి వ్రాయబడిన మాట, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఇక్కడ చాలా స్పష్టంగా మనం చనిపోవాలి ఒక విషయంలో, మరొక విషయంలో జీవించాలి లేదంటే బ్రతకాలి అని ఆయన చెప్తూ ఉన్నారు. ఏ విషయంలో మనం చనిపోవాలి? పాపముల విషయమై చనిపోవాలంట, నీతి విషయమై జీవించాలి. అంటే నీతి విషయమై మనము బ్రతకాలి. అంటే మనం బ్రతకడం, మనం చనిపోవడం, దానికి కొన్ని విషయాలు ఏంటి అంటే దేవునికి అయిష్టమైన కార్యాలు. పాపము అన్నారంటే దానిలో ఎన్నో విషయాలు ఇమిడి ఉన్నాయి. కోపము, ఆవేశము, పగ, ద్వేషము, సో ఇవన్నీ కూడా పాపంలోకే వస్తూ ఉంటాయి. ఎందుకంటే అవి దేవునికి అయిష్టమైనవి, మనలో ఉండకూడనివి. సో ఇలాంటి వాటి విషయములన్నిటిలో కూడా మనము చనిపోవాలంట. చనిపోవాలి. ప్రతి అంటే దేవునికి విరుద్ధమైనది ఏదైనా సరే ఆ విషయాలలో మనం చనిపోయిన వారిగా మనం ఉండాలి. మరి బ్రతకాలంటున్నారు, దేని కొరకు మనం బ్రతకాలి? నీతి విషయమై జీవించున్నట్లు. మనం చేసే ప్రతీది కూడా నీతిగా ఉండాలి. ఇతరులకు ఒక మాదిరికరంగా మనల్ని చూస్తూ ఉన్నప్పుడు, అబ్బా వీళ్ళు ఎంత బాగున్నారో, వీళ్ళ ఆలోచనలు ఎలాగున్నాయి, వీళ్ళ మాట తీరు ఎలాగుంది, వారి పనితీరు ఎలాగుంది, వారి యొక్క సంభాషణ ఎలాగుంది. సో ఏ విషయంలో కూడా చూసినా ఎవ్వరూ మనలను వేలు పట్టి చూపించకుండా మనం బ్రతికే బ్రతుకు ఎలా ఉండాలి అంటే నీతి విషయమై జీవించాలి, నీతి కార్యాలు చేయాలి. అది కుటుంబానికే కానివ్వండి, వ్యక్తిగతంగా కానివ్వండి, సంఘానికే కానివ్వండి, సమాజానికే కానివ్వండి, మనము నీతిగా యథార్థతగా మనం జీవించాలి. పాపముల విషయమై చనిపోవాలి, నీతి విషయమై మనము జీవించాలి. దాని కొరకు ఆయన తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మూసి ఉన్నారు. మన పాపాలు, మన యొక్క శాపాలు, మన యొక్క మరణము, మన యొక్క శిక్ష ఆయన మ్రాను మీద మొయ్యడానికి గల కారణం ఏంటి అంటే, పాపముల విషయమై మనం చనిపోయిన వారిగాను, నీతి విషయమై మనం జీవించున్నట్లుగాను, నీతి విషయమై మనం బ్రతుకున్నట్లుగా. మనం బ్రతికేమో అంటే మన నడినెత్తి నుంచి అరికాల వరకు ఏ భాగము కదులుతూ ఉన్నా, ఏ పని చేస్తూ ఉన్నా నీతి కొరకే, నీతి కొరకే, నీతిగా ఉండడం కొరకే చేయాలంట. అది ప్రభు కోరుతూ ఉన్నారు. అందుకోసమే మన పాపములను మ్రాను మీద ఆయన మూసి ఉన్నారు. అంతేకాదు, ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుతూ ఉన్నది. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఆల్రెడీ దేవుడు మనలను స్వస్థపరిచి ఉన్నారు అనే విషయాన్ని మనకు తెలియజేయబడుతుంది. అంటే ఆయన మ్రాను మీద సిలువలో ఆయన వ్రేలాడదీయబడడం, లేదంటే ఆయన ప్రాణాన్ని మనకివ్వడం ఎందుకు అంటే, ఒకటి మనము పాపముల విషయమై చనిపోవాలి, రెండోది నీతి విషయమై జీవించాలి, మనం బ్రతకాలి. మూడోది ఏంటి అంటే ఈ వాక్య భాగంలో ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలిగి ఉన్నది. ఆయన గాయాలన్నీ కూడా మనకు స్వస్థత ఇవ్వడం కొరకే ఆయన సిలువలో అమూల్యమైన ఆయన యొక్క విలువైన ప్రాణాన్ని మన కోసం ఇచ్చి ఉన్నారు. సో దేవుని బిడ్డలారా, సిలువలో వ్రేలాడుతున్న యేసు ఆయన చేసిన కార్యము ఏంటి అంటే, మనం ఎలా బ్రతకాలో, దేని కొరకు చనిపోవాలో, మనం ఎలా స్వస్థత పొందుతామో చాలా క్షుణ్ణంగా క్లియర్గా ఆయన మనకు తెలిపి ఉన్నారు. మనకు స్వస్థత ఆయన పొందిన గాయముల చేతనే కలుగుచున్నది. అలాగే మనము పాపముల విషయమై చనిపోవాలి, నీతి విషయమై జీవించువారిగా ఉండాలి. మనము సర్వసాధారణంగా చనిపోవలసిన వాటిలో మనం బ్రతుకుతూ ఉంటాము, జీవించవలసిన వాటిలో చచ్చిపోతూ ఉంటూ ఉంటాం. అందుకనే ప్రభు చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు పేతురు గారి ద్వారా ఈ మాటలు వ్రాయించి ఉన్నారు. మీరు చావలసిన వాటిలోనే చావండి, బ్రతకవలసిన వాటిలోనే బ్రతకండి. అంతేగాని బ్రతకవలసిన వాటిలో చనిపోవద్దు, చనిపోవలసిన వాటిలో మనము బ్రతకవద్దు. సో ఈ రెండు విషయాలు మనం గ్రహించి క్రీస్తు కొరకు మనం వేటి కొరకు చనిపోవాలో వాటిలో చనిపోతూ, వేటిలో మనం జీవించాలో బ్రతకాలో ఆ విధంగా బ్రతుకున్నట్లుగా ఆయన కృప తోడయుండును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా పరిశుద్ధుడా, మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని మా పాపముల విషయమై నాయన ఈ లోకానికి మీరు ఆయన్ని పంపించి ఉన్నారు. మా పాపముల విషయమై ఆయన ప్రభువా నాయన తన్ను తానే తను అప్పగించుకొని ఉన్నాడు. తన మా పాపముల విషయమై ఆయన మరణం పొంది ఉన్నారు తండ్రి. అందుచేతనే నాయన మేము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించు వారిగా ఉండునట్లుగాను దేవా నీ కృపను మాకిచ్చారు, నీకే స్తోత్రాలు. అలాగే నాయనా నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు పొందిన గాయాల చేత మాకు స్వస్థత ఇచ్చి ఉన్నారు నాయన. అందుని బట్టి నీ కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.